Hello guys, welcome to my channel B S K Connects. కాదు, ALWAYS BSK. BSK channel అనేది కొంచెం గ్యాప్ వచ్చేసింది. సో అది ఎందుకు వచ్చింది అంటే, లాస్ట్ టైం మనం ఒక వీడియో అప్లోడ్ చేసాము. ఆ వీడియో ఏంటంటే ఒక షార్ట్, అది ఆ షార్ట్కి కాపీరైట్ పడింది. సో ఎలాగో ఇంకా two thousand twenty six start అయిపోయింది. మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వీడియోస్ చేయడం ఆపేసాము. కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిపోయాడు. అప్పటి నుంచి వీడియో చేద్దాం అనుకున్నా కానీ నాకు గ్యాప్ వచ్చేసింది. ఈ లోపు చాలా జరిగిపోయింది. చాలా చెప్దాం అనుకున్నా, చాలా గొంతు వరకు వచ్చింది. కానీ ఎలాగా టైం లేదు. ఇప్పుడు మనం వీడియో చేస్తే ఒక one hour two hours time తీసుకుంటుంది. ఈ వన్ అవర్ టూ అవర్స్ మనకు లేదు, అంత ఫ్రీ ఫ్రీ టైం లేదు, అంత బిజీ షెడ్యూల్స్ ఉన్నాయి. సో ఈ బిజీ షెడ్యూల్స్లో సరే చేద్దాం చేద్దాం చేద్దామని ఇంకా సరే ఒక టైం తీసుకుందాం. మన ఛానల్ ఎలాగూ స్టార్ట్ చేసాం అంటే యూట్యూబ్ మీద డబ్బులు వస్తే దాని మీద బతికేద్దామని కాదు. ప్లస్ ఇంకోటి, యూట్యూబ్లో డబ్బులు రావాలన్నా కూడా మామూలు విషయం కాదు. సబ్స్క్రైబర్స్ కావాలి, వ్యూస్ కావాలి, లైక్స్ కావాలి, షేర్స్ కావాలి, చాలా రీచ్ కావాలి. ఇది చాలా టైం పట్టే ప్రాసెస్. అది నాకు లాస్ట్ బీఎస్కే కనెక్షన్ ఉన్నప్పుడు చాలా వరకు వచ్చేసి ఆ దగ్గరికి. ఇంకా ఒక టూ త్రీ వీడియోస్ చేస్తే మానిటైజేషన్ స్టార్ట్ అయిపోయింది. అప్పుడు పడింది దెబ్బ నాకు. అంటే నేనే ఇంకా వీడియో చేయడం ఆపేశాను. ప్లస్ ఇంకోటి ఆ కాపీరైట్, ఇంకా సర్లే మనం వీడియో చేయాలంటే టైం తీసుకోవాలి, కంటెంట్ ప్రిపేర్ చేసుకోవాలి, దాన్ని మళ్ళీ మనం చెప్పాలి, చెప్పినాక మళ్ళీ దాన్ని ఎడిటింగ్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేసుకుని మళ్ళీ దాన్ని అర్థమయ్యేలాగా చూపించాలి జనాలకి ఎలాగా ఎలాగని. ఇంకా సరే గ్యాప్ వచ్చేసింది. Two thousand twenty four to two thousand twenty six వరకు గ్యాప్ వచ్చేసింది. ఈలోపు నేను కూడా చాలా నా ప్రమోషన్స్ కానీ ఇవన్నీ కూడా నాకు వచ్చేసినాయి. సో మళ్ళీ ఎప్పుడు ఇంకా వీకెండ్లోనే, రెగ్యులర్ కాదు, ఇలా ఫ్రైడే సాటర్డే సండే ఈ త్రీ డేస్లో ఏదో ఒక రోజు ఒక వీడియో పడిద్ది. నార్మల్ డేస్లో ఒక వీడియో పడిద్ది ఖచ్చితంగా. అంటే ఆ వీక్లో ఉన్న కాంట్రవర్సీ ఏంటో చూసుకొని దాని మీద అనాలిసిస్ చేసుకుని, ఊరికే ఒక వీడియో వచ్చింది కదా అని చెప్పేసి అమ్మట మనం వచ్చిపోయి దూరిపోయి ఇది అలాగా ఇది అలాగా అవసరం లేదు మనకి. అవన్నీ ఎందుకు బొక్క వ్యాపారాలు. అది పూర్తిగా చూసుకొని అనలైజ్ చేసుకుని అప్పుడు ఆహా ఓకే ఇది ఇలాగా, ఇది పాజిటివ్, ఇది నెగిటివ్, ఇది కావాలని చేశాడు అని దాని మీద ఒక అనాలిసిస్ చేసుకుందాం. ఎందుకంటే నేను ఎక్కువ ట్విట్టర్లో ఉన్నా, ట్విట్టర్లో ఉన్నదాన్ని బట్టి ఇవాళ జరిగింది రేపు పొద్దునకి నెగిటివ్ అయిపోతుంది, లేకపోతే పాజిటివ్ అయిపోతుంది, మొత్తానికి తిమ్మిని బొమ్మని అయిపోతుంది అక్కడ. సో ఇక్కడ యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో ఏమవుతుందంటే రీచ్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం, ఫాలోవర్స్ కోసం, వ్యూస్ కోసం వీళ్ళు అడ్డదారులోకి వేసి ఎలా పడితే అలాగా పిచ్చి పిచ్చిగా తయారైపోతున్నారు. ఒకరు ఒకరు మించి ఒకడు, ఒకరు మించి ఒకడు. మన అమ్మ వీడు నా తర్వాత వచ్చాడు, వీడికి రీచ్ వచ్చేసింది, నాకు రావట్లేదని చెప్పేసి ఆడు ఏదేదో అసలు వెళ్ళిపోయి, ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు కోవాబన్ దగ్గర రావాలి మనం, వీడియో కూడా దాని గురించే. సో ఇప్పుడు ఆ కోవాబన్ దగ్గర రావాలి అంటే నేను కూడా ఇప్పుడు ఆ వీడియోని యూజ్ చేసుకుని రీచ్ కోసం సబ్స్క్రైబర్స్ కోసమే కాదు, నాకు ఎలాగో నా రీచ్ రాదు, నాకు ఈ వీడియో చూస్తే రీచ్ రాదు, పక్కా హండ్రెడ్ పర్సెంట్ రీచ్ రాదు, అయినా కూడా నేను వీడియో చేస్తా, చేసి నా ఒపీనియన్ చెప్తా, అంతేగాని నేను రుద్దను. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కొట్టండి, నాకు నా దగ్గర డబ్బులు కావాలి, నా కుటుంబాన్ని ఆదుకోవాలి, దయచేసి మీరు అందరూ నాకు సహాయం చేయండి అని నేను అడుక్కోను. ఆ నెగిటివ్ ఎనర్జీ నాకు అసలు వద్దు, నాకు ఉండకూడదు అనుకుంటా. ఎందుకంటే అది ఒక అడుక్కునే మామూలుగా మనం రోడ్డు మీద అడుక్కునే వాళ్ళు చూస్తాం. వాళ్ళు ఏంటంటే బాబు మాకు బస్ బస్కి బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాలి, డబ్బులు లేవు, కొంచెం పది రూపాయలు బాబు, ఇంటికి వెళ్ళి నీ పేరు చెప్పుకుంటాము. లేకపోతే అలా పది మంది అడిగితే వంద రూపాయలు వస్తాయి ఆడికి. ఆ వంద రూపాయలు రోజుకి, నెలకి మూడు వేలు, సంవత్సరానికి ముప్పై ఆరు వేలు, ముప్పై ఆరు వేలు సంపాదిస్తారు అన్నమాట సంవత్సరానికి. సరే, రోజుకి వంద రూపాయలు అంటే ఎలాగా? రోజు మూడు వందలు రావచ్చు, ఐదు వందలు రావచ్చు, వెయ్యి రూపాయలు రావచ్చు, ఎంత రావచ్చు. సో అదొక ఈజీ వే ఆఫ్ మనీ అనమాట. అంటే easy way of earning money. Easy way of earning మనీలో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ కూడా ఇది వచ్చేస్తారు. ఒక నాలుగైదు వీడియోస్ పెడతారు, దీనంగా నాకు పెడతా రాదు, నాకు రాదు పెడతాం, దీనంగా మొహం పెడతారు. పెట్టేసి ఇది నాకు చాలా సమస్యలు ఉన్నాయి, కుటుంబాన్ని ఆదుకోవాలి, మాకు డబ్బులు లేవు, మీరే మాకు డబ్బులు ఇస్తే సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ఆడు వచ్చిందే కాకుండా వాడిని సబ్స్క్రైబ్ చేసుకుంది కాకుండా మళ్ళీ వాడికి వ్యూస్ కోసం లేకపోతే వాడి కుటుంబాన్ని ఆదుకోవడం కోసం మళ్ళీ మీరు వాడికి సబ్స్క్రైబ్ చేసుకొని, సరే జోక్స్ ఏ పార్ట్, సరదాగా ఇదంతా. అయితే కోవా కోవా బన్ గురించి నేను పెద్దగా ఏం డిస్కస్ చేయను, అది నెగిటివా పాజిటివా పక్కన పెడితే. యాక్చువల్లీ కోవా బన్ను పది రూపాయలకి ఇస్తున్నారని చెప్పేసి ఇష్యూ జరుగుతుంది. సరే, కోవా బన్ పది రూపాయలకి ఇవ్వకూడదు, యాభై రూపాయలకి అమ్ముతాడు. వాడే యాభై రూపాయలకి అమ్ముతుంటే రేపు పొద్దున వాళ్ళే వచ్చి అసలు దీంట్లో ఏముందని నువ్వు ఇచ్చే ఇంత కోవాలో ఇంత బన్లో యాభై రూపాయలు పెడతా ఎందుకు పెడతావు నువ్వు అని చెప్పేసి ఆడనే క్వశ్చన్ చేస్తారు. ఆడు వ్యాపారం చేసుకునేవాడు, చిన్న జీవి, వేరే దగ్గర నుంచి వలస వచ్చాడు. సో ఏ విధంగా వాడిని ఆడుకోవచ్చు, ఆదుకోవచ్చు కాదు ఆడుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు వాడు అలా చేసినందుకు వాడి మీద ఐటెంలో ఏదో చిన్న దోమో ఏగో పడిందని చెప్పేసి నువ్వు అన్హైజీన్ ఫుడ్ అమ్ముతున్నావు అని చెప్పేసి వాడి మీద ఇష్యూ నడుస్తుంది. Okay, well and good. ఆ తేజస్వి న్యూస్ ఏదైతే ఉందో వాడు రీచ్ కోసం వెనకాల పెద్ద పెద్ద టీవీ బొమ్మలు పెట్టేసుకుని టీవీ పెట్టేసుకుని మేమే ఎక్స్పోజ్ చేస్తాం, మేమే అసలు ఏ నీ అయ్యా. ఇదే న్యూస్ వాళ్ళు రోడ్ల మీద ముప్పై రూపాయలకి టిఫిన్ అమ్ముతారు, పునుగులు అమ్ముతారు, బజ్జీలు అమ్ముతారు, లేదంటే ఇడ్లీ అమ్ముతారు. మురికాలు ఉండిద్ది, ఆ మురికాలలో దోమలు ఉంటాయి, అవి వచ్చి ఆ ఫుడ్ మీద వాళ్తాయి. ప్లస్ వాటర్, ఎలాంటి వాటర్ అది, హైజీన్ మినరల్ వాటరా నార్మల్ వాటరా తెలియదు, దాంతోనే చేయగలుగుకుంటాం. టైఫాయిడ్ కానీ మలేరియా కానీ ఈ ఫుడ్ వాటర్ వల్లే మనకి స్ప్రెడ్ అయ్యిద్ది. సో ఇప్పుడు వాళ్ళని కూడా క్వశ్చన్ చేయాలి కదా వెళ్ళి. ఎంతమంది యూట్యూబ్ ఛానల్స్ అవ్వచ్చు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అవ్వచ్చు, ఎంతమంది వెళ్ళి ఇలాంటి వాళ్ళని క్వశ్చన్ చేశారు? చేయలేదు కదా. ఏదో దొరికాడు పాపం, వేరే స్టేట్ నుంచి వచ్చాడు, ముస్లిమ్స్ అంట, లేకపోతే తెలియదు సంథింగ్, క్యాస్ట్ గురించి అయితే మాట్లాడను. కానీ ఇదే మన ఇండియాలో వచ్చిన ప్రాబ్లమే ఇది. ఆ క్యాస్ట్ని బేస్ చేసుకొని ఆడెవడో చేసిన దానికి ఆ క్యాస్ట్లో వాడు వీడు కూడా అదే అనుకుని ఆ నెగిటివ్ ఆ నెగిటివ్ ఆ పాజిటివ్ ఆ పక్కన పెడితే ఓకే ఎక్స్పోజ్ చేశారు, దాని మీద ఆ ఫుడ్ తీసుకెళ్ళి ల్యాబ్లో టెస్ట్ చేయించి వాళ్ళ మీద కేసు వేసి న్యూస్ ఛానల్ నా సజెషన్ తీసుకోండి. ఓకే, నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే అదే నువ్వు వాడిని అక్కడ అక్కడ క్వశ్చన్ చేయకుండా నువ్వు వెళ్ళి ఒక ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్ని తీసుకొచ్చి, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి, ఆ ఏదైతే బన్ ఉందో దాన్ని ల్యాబ్కి పంపించి టెస్ట్ చేయించి, ఇది పది రూపాయలకి అమ్ముతున్నారు, చాలా తక్కువకి అమ్ముతున్నారు, కానీ దీంట్లో క్వాలిటీ ఉంది, అయినా కూడా తక్కువకి అమ్ముతున్నారు అని చెప్పాలి. లేదు ఇది క్వాలిటీ లేదు కాబట్టి దీన్ని పది రూపాయలకి అమ్ముతున్నారు, జనాల పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ని వీళ్ళని మీరు క్వశ్చన్ చేయాలి. అలా కాకుండా మీకు మీరే తోపులో వెళ్ళిపోయి నువ్వు తిను నువ్వు తిను నువ్వు తిను అంటే వాడిని ఏ విధంగా మీరు ఫోర్స్ చేస్తారు? నీకు అదే న్యూస్ ఛానల్ మైక్ పట్టుకుని నువ్వు అక్కడ నుంచున్నావు కదా, సో నిన్ను కూడా నువ్వు ఏ టైప్ ఆఫ్ జర్నలిస్ట్వి, నువ్వు జర్నలిస్ట్ అంటాకి ప్రూఫ్ ఏంటి, సో నీకు సంబంధించిన సర్టిఫికేట్స్ తీసుకురా, నువ్వు ఏ కాలేజ్ చదివావు, ఎక్కడ చదివావు, ఏం చేసావు అని చెప్పేసి నువ్వు గనక వాళ్ళు క్వశ్చన్ చేస్తే నువ్వేమైపోతావు? నీకు న్యూస్ ఛానల్ అని చెప్పి నువ్వు పెట్టుకున్నావు అంటే న్యూస్ ఛానల్ సంబంధించి జర్నలిస్టులే చేయాలి. జర్నలిజం అనేది చాలా వాల్యుబుల్ అయినది. నువ్వు ఇట్లాగా మైక్ పట్టుకుని వెళ్ళిపోయిన జర్నలిస్ట్ని నాది న్యూస్ ఛానల్ అంటే నీది ఏ type of news channel, A type of news నువ్వు పోస్ట్ చేస్తున్నావు, జనాలకు సంబంధించిన న్యూస్ పోస్ట్ చేస్తున్నావా లేకపోతే పొలిటికల్కి సంబంధించిన న్యూస్ పోస్ట్ చేస్తున్నావా, ఏ పార్టీకి నువ్వు ఫేవర్గా ఉన్నావు, ఏ పార్టీకి నువ్వు ఫేవర్గా లేవు, ఇవన్నీ కూడా నువ్వు జనాలకి చెప్పాల్సి వస్తుంది గట్టిగా అడిగితే. సో ఏదైనా చేసేటప్పుడు దీనివల్ల మనకి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తామా లేదా ఇవి కూడా మనం చూసుకోవాలి. ఒట్టి న్యూస్ ఛానల్ని పెట్టేసి వెళ్ళిపోయి మైకి పెట్టేసి నువ్వేంటి అంటే అసలు నువ్వెవడివి నువ్వెవడివి అని క్వశ్చన్ చేసే సామాన్యుడు కూడా వస్తాడు ఎప్పుడో ఒక రోజు. ఏం చేస్తావు అప్పుడు? ఓకే, నా మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఏదో వీళ్ళని ఎక్స్పోజ్ చేయాలి, ఏదో వీటిని పొగిడేయాలి, పొగిడితే మన రీచ్ వచ్చేసేదని కాదు, నా వ్యూ చెప్పా అంతే. ఓకే, సో ఎట్లాగ సబ్స్క్రైబర్స్ పెరిగిపోతారు, వాళ్ళకి వ్యూస్ పెరిగిపోతాయి, సో వాళ్ళు బాగానే ఉంటారు. కానీ పాపం ఆ కుటుంబం ఉంది కదా, పది రూపాయల బండి అమ్మే కుటుంబం చాలా నెగిటివ్ అయిపోయి ఇప్పుడు రేపు పొద్దున వాడి దగ్గర ఎవరు కొనుక్కోరు. వంద మందిలో పది మంది కొనుక్కుంటారు జాలు చూపించి, తొంభై మంది ఇదివరకు వాడి దగ్గర తినేవాళ్ళు కూడా ఎమ్మని అమ్మ దగ్గర క్వాలిటీ బాగలేదని పది రూపాయల పని ఇన్ని రోజులు మనం తిన్నామా, అనవసరంగా తిన్నామే అన్న ఫీలింగ్లోకి కూడా వెళ్ళిపోవచ్చు. దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోవాలి? దీనికి సమాధానం చెప్పాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ మీరు చెప్తే ఇప్పుడు దాన్ని మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళచ్చు కూడా ఆలోచించవచ్చు. Okay, so that's all for today. నేనేమంటా అంటే బీఎస్కే కనెక్షన్ నుంచి ఆల్వేస్ బీఎస్కేకి వచ్చినా కూడా ఈ బీఎస్కే ఎప్పుడు ఒపీనియన్ అనేది ఒకేలా ఉంటుంది, ఎప్పుడు అలాగే చెప్తాడు. అంతేగాని ఛానల్ పేరు మారింది కానీ మనిషి మారడు. ఓకే, ఎప్పటికన్నా వ్యూస్ వచ్చినా రాకపోయినా, సబ్స్క్రైబర్స్ ఉన్నా లేకపోయినా B S K B S K. Thank you for watching. Bye.